హాయ్ ఫ్రెండ్స్, నేను తెలుసా మనందరికీ శిఖర్ ధావన్ మన మాజీ క్రికెటరు, మంచి ఓపెనర్ తెలుసు మనందరికీ. అయితే ఆయన ఇప్పుడు ఈ చూడండి, ఈ ధీరేంద్ర శాస్త్రి అనే ఆయన ఈయన వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడు ఇది హిందూ దేశంగా మార్చాలి అని చెప్పి, ముస్లింలను ఇక్కడి నుంచి పంపించాలి అని చెప్పి ముస్లింల మీద వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడు వార్తల్లో నిలుస్తుంటాడు ఈ ధీరేంద్ర శాస్త్రి. ఈయన బీజేపీకి కొమ్ము కాస్తూ ఉంటాడు అన్నమాట. ఆయన ఇప్పుడు హిందూ యాత్ర అని ఒక యాత్ర చేస్తున్నాడు ఈ ధీరేంద్ర శాస్త్రి అని ఆయన. ఇప్పుడు మన శిఖర్ ధావన్ గారు ఆయనతో పాటు చూడండి ఆ యాత్రలో పాల్గొన్నాడు. కారణం ఏంటంటే ఆయన యాత్రలో పాల్గొనబోయే ఇరవై నాలుగు గంటల ముందు ఈ శిఖర్ ధావన్కి ఇల్లీగల్ బెట్టింగ్ కేసు ఆరోపణల్లో ఐదు కోట్లకి అటాచ్ చేస్తూ ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరు ఈయన మీద కేసు నమోదు చేసింది. అది జరిగిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆయన ఈ ధీరేంద్ర శాస్త్రితోటి ఈ హిందూ యాత్రలో పాల్గొంటున్నాడు. మీకు ఎందుకో ఏంటో మీరందరూ అర్థం చేసుకోవచ్చు, మనందరికీ తెలిసిందే ఇంకా ఆ తర్వాత జరిగేది. ఇక కేసులు ఉంటాయా ఉండవా, ఇక ఈ ఈడీ అటాచ్మెంట్ చేసిన కేసు ఉంటుందా ఉండదా, నిలబడితే నిలబడదా, ఇవన్నీ ఇంకా మనందరికీ తెలిసిందే, కామనే అది. ఎప్పుడైతే అక్కడ ఈడీ ఈయన మీద దాడి చేసి కేసు పెట్టిందో వెంటనే మరుసటి రోజే నేను హిందూ యాత్రలో పాల్గొన్నాడు ధీరేంద్ర శాస్త్రితో. ఇక మనం అందరం అర్థం చేసుకోవచ్చు దాని వెనకాల ఉన్న మతలబేంటో. ఇలా ఉంది మన రాజకీయాలు.